నెక్స్ట్ వచ్చేసి కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగింది అంటూ కూడా పిసిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నిన్న నిరసనకు చేపట్టారు. అలాగే ఈ నిరసనకు, ఈ రోజు జరిగే నిరసనకు బీఆర్ఎస్ నాయకులు మద్దతు పలకాలి, హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్ కూడా ఈ నిరసనకు రావాలి అంటూ కూడా చేశారు కొన్ని వ్యాఖ్యలు నిన్న. ఏ మేరకు అంటే ఈ బీఆర్ఎస్ నాయకులు వచ్చే అవకాశం ఉంది, నిరసనకు మద్దతు తెలిపే అవకాశం ఉందంటారు?
అంటే నిర్మల గారు బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు కదా. మనుషులు మరి అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు కదా.
అవును
కనుక తమ పాలిత రాష్ట్రాలకి న్యాయం చేశారు, మిగతా రాష్ట్రాలకు న్యాయం చేయలేదని ఒకటి.
అవును
గతంలో పోయిన సంవత్సరం నేను విమర్శించింది ఏంటంటే అది కుర్చీ బచానే బడ్జెట్ అని. అంటే అప్పుడు ఏమంటారు దాన్ని, ఓటాను బడ్జెట్ తర్వాత మళ్ళీ చేసినప్పుడు కుర్చీ బచాయించుకోవాలంటే రెండు రాష్ట్రాలకు సహాయం చేయాలి, మనకు ఆంధ్రప్రదేశ్, బీహార్, ఈ రెండింటిని చేయాలి.
అవును
బీహార్లో ఎన్నికలు లేవు కనుక ఆంధ్రప్రదేశ్ కొంచెం లాభం చేసే ప్రయత్నం చేసాము. అది ఇంతవరకు సాకారం కానీ అది వేరు, కానీ నేను అసంతృప్తిగా ఉన్నాను దాని విషయంలో. కానీ రెండోది ఏంటంటే ఇప్పుడు బీహార్లో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ చునావ్ జీత్నేక బడ్జెట్ అంటున్నాను నేను. ఈ రెండింటి మధ్యన మన తెలంగాణ ప్రజల ఆకాంక్షలు సరిగ్గా నెరవేరలేదు. ఒప్పుకుంటారు, జాతీయ బడ్జెట్లో నేను జాతీయవాదిగా జాతీయ బడ్జెట్లో అన్ని అంశాలు వస్తాయి కాదట్లేదు. కానీ ఇక్కడికి వచ్చే కన్నా రాష్ట్రానికి వీళ్ళు అడిగిన దానిలో 10 పైసలు 20 పైసలు మనం ఇవ్వాలి కదా అని అంటున్నాను. అది ఇవ్వలే కదా. అందుకని గాడిద గుడ్డు అని సామెత వచ్చినా కూడా తెలంగాణకు అదనంగా దక్కింది లేదు. కేంద్ర పన్నుల్లో వాటా ఎట్లా వద్దన్నా వస్తుంది, కానీ కేంద్రానికి ఇచ్చే డబ్బు కూడా మన నుంచి పోతుంది కదా. ఇవాళ దేశవ్యాప్తంగా ఆర్థికంగా పటిష్టంగా ఉండి ఎక్కువ భాగం పన్నుల రూపంగా పోయే రాష్ట్రాలలో గుజరాత్, తెలంగాణ ఈ రెండు ఫస్ట్ ఉన్నాయి, తర్వాతనే తమిళనాడు, తర్వాతనే కేరళ, ఇవన్నీ తర్వాత ఉన్నాయి. అటువంటి అప్పుడు చిన్న రాష్ట్రమైన తెలంగాణ నుంచి పన్నుల వాటాలు అక్కడికి పోయి కేంద్ర ప్రభుత్వానికి వాటా ఎక్కువ పోకుంటూ మనకిచ్చేది అందులో సగం కూడా రావడం లేదనే సమస్య కదా.
అవును
అందుకనే చాలా అంశాలలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకుంటే ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారో ఆయన కరెక్ట్. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చూడండి, చాలా నెహ్రూ కాలం నుంచి హైదరాబాద్ కు ఒక రకంగా చెప్పిన స్థానం మన జాతీయ సంస్థలను ఇక్కడికి వచ్చినాయి. అంతేందుకు పోయిన 10 ఏళ్లలో 2004 నుంచి 14 వరకు తెలంగాణ విభజన కన్నా ముందు చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ విభజన కన్నా ముందు చూసుకుంటే కూడా ఔటర్ రింగ్ రోడ్డు, విమానాశ్రయము చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టాం. కానీ రాజశేఖర రెడ్డి హయాంలో పూర్తి అయినాయి, కొన్ని తర్వాత అయినాయి కదా, ఔటర్ రింగ్ రోడ్డు, మెట్రో ఇవన్నీ. అటువంటివి మాకు ఎందుకు ఇవ్వలేదు అని ఇప్పుడు మెట్రో విషయంలో నిధుల కోసం అడిగారు, ఒక్క రూపాయి లేదు.
అవును
రీజనల్ రింగ్ రోడ్డు కోసం 10 ఏళ్లుగా తగ్గిస్తున్నాం, 2016 నుంచి ప్రతిపాదన. కేసీఆర్ గారు అత్యధిక చేసిన అది వేరు, కానీ సఖ్యతతో ఉంటున్నారు కదా. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు వేరైనా ప్రధానమంత్రితో ముఖ్యమంత్రి సఖ్యతతోనే ఉంటున్నారు, ఎక్కడ సమస్య లేదు. వారు వచ్చినప్పుడు హాజరవుతున్నారు, ఎడమొఖం పెడముఖం అస్సలు లేదు. కనుక తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఇవ్వలేదు అంటే నేను ఒక ఊహాగానం చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే గతంలో కేసీఆర్ దించడానికి 10 ఏళ్లుగా ఏదైతే తాము అధికారం రావాలని బీజేపీ ప్రయత్నం చేసింది, అది విఫలమైంది. ఎందుకంటే కాంగ్రెస్ అధికారం వచ్చింది, ప్రత్యామ్నాయం కాంగ్రెస్ అనుకున్నారు.
అవును
ఇప్పుడు వచ్చే 2028 ఎన్నికలకు సమాయత్తం చేయడానికి ఇప్పుడు ఏమి ఇవ్వకుండా ఎండబెట్టి, ఎప్పుడు కూడా ఆకలికి అన్నము వేదనకి ఔషధం అనే ఒక మాట ఉంది అంశం.
అవును
దానికి ఏంటంటే కారణం, ఆకలికి పెట్టినప్పుడు అన్నం మాత్రమే బాగా రుచిగా ఉంటుంది. వేదన లేకపోతే ఇప్పుడు పుండు లేని నొప్పి లేని దగ్గర జీడి పెట్టామనుకోండి పుండు అవుతుంది. అందుకని వీళ్ళు ఏం ఆలోచన చేస్తారని నేను అనుకుంటాను, బీజేపీ వాళ్ళు రేపు కేంద్ర ప్రభుత్వం ప్లాన్ ఏముంటదంటే ఈ రెండు బడ్జెట్ ఎట్లాగా ఎండబెడతారు, చివరికి అంటే 2027-28 బడ్జెట్కి వచ్చేవరకల్లా ఎలక్షన్ బడ్జెట్ కదా, అప్పుడు తెలంగాణకు అన్ని చేస్తామని బీహార్ లాగానే మనకు హామీలు ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అధికారంలో రావాలంటే మేము ఇవి చేశామని చెప్పుకుంటే మొదలు అయిపోయింది, ఇప్పుడు చెప్పుకుంటే అప్పటిదాకా వేడి ఉండదు కదా. అందుకని ఒక ఆలోచన నేను అనుకుంటున్నాను.
అవును.
అందుకని చూడండి, మీరు బీహార్ ఎన్నికలు
మరి ఈ రోజు జరిగే నిరసనకు, మరి ఈ రోజు జరగబోయే నిరసనకు మరి బీఆర్ఎస్ మద్దతు ఉంటుందంటారా లేదా?
ఇప్పుడు ఏమైతుందంటే శత్రు శత్రు మిత్రుడు అనేది ఇద్దరు కలవాలి.
అవును.
కానీ సమస్య ఏంటంటే బీజేపీకి బీఆర్ఎస్ మద్దతు చేస్తే మీరిద్దరు ఒకటని కాంగ్రెస్ ఆరోపిస్తుంది కదా.
అవును.
పోనీ బీఆర్ఎస్ మధ్య ఆందోళనలో రేపు పొద్దున బీజేపీ కూడా ఎందుకు పాలు పంచుకోవాలంటే మీరిద్దరు ఒకటని కాంగ్రెస్ ఆరోపిస్తుంది.
అవును.
అసలు లెక్క ఎవరెవరు ఇద్దరు ఒకటి కాదు, మూడు ముక్కలాట అవుతుంది తెలంగాణలో, మూడు ముక్కలాట నడుస్తుంది. ఈ మూడు ముక్కలాటలో ఎవరు అధికారంలో రావాలని ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు బీఆర్ఎస్ వీక్ కావడం వల్ల బీజేపీ కూడా అంత అనుకున్నంత ఓటింగ్ శాతం సాధించకపోవడం వల్ల మన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కదా. మనం స్పష్టంగా తెలుసు కదా, 1000 ఓట్లు 1500 ఓట్లతో బీఆర్ఎస్ వాళ్ళు ఓడిపోయారు, కొంత దగ్గర 5-6 వేల ఓట్లతో బీజేపీ వాళ్ళు ఓడిపోయిన సందర్భం ఉంది.
అవును.
మొన్న మొత్తం తెలంగాణ సినేరియా డెమోగ్రఫీ సినేరియా చూస్తే నల్గొండ, ఖమ్మము, నా మహబూబ్నగర్ జిల్లాలో కొంతవరకు, ఇటు వరంగల్ కొంతవరకు మన కాంగ్రెస్ మద్దతు ఇస్తే, ఉత్తర తెలంగాణ కరీంనగర్ కానీ ఆదిలాబాద్ అని బీజేపీ మద్దతు ఇచ్చింది. హైదరాబాద్ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న మెదక్ ఇవన్నీ కూడా బీఆర్ఎస్కి ఇచ్చింది. అంటే ఈ ముక్కోణ పోటీలో ఎవరు కొంచెం వీక్ అయినా ఇంకొక పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. అందుకని ఇప్పుడు బీజేపీ ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ ను బదనాం చేయాలి, కానీ బీఆర్ఎస్ తో కలవద్దు. బీఆర్ఎస్ తో కలిసి వీళ్ళిద్దరు ఒకటి బదనాం చేస్తారు కదా. కనుక ఈ రెండింటి మధ్యన పోటీ జరుగుతున్న క్రమంలో ఇప్పుడు ఈ ఆందోళనలో ఇద్దరు కలిసి పనిచేయాలని నేను అనుకుంటున్నాను, వేరు వేరుగా విమర్శిస్తారు.
ఓకే.
అందుకని ఇప్పుడు మీరిద్దరు ఒకటి మీరిద్దరు ఒకటి అని కాంగ్రెస్ బీజేపీ పెద్దన్న బడే బాయ్ చోటే బాయ్ అనుకున్నారు కదా, ఏం సాధించలేదు అనేది ఒక బీఆర్ఎస్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎంపీల సంఖ్య లేదు, ఒకటి కూడా లేదు లోక్సభలో.
అవును.
కనుక మీ ఇద్దరు చెరిసగం పంచుకున్నారు కదా, మీరు అధికారాన్ని చెరిసగం పంచుకున్నారు, మరి బాధ్యతలు కూడా చెరిసగం పంచుకోవాలి కదా. కాంగ్రెస్ ఎంపీలు ఏం చేస్తున్నారు, బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారు అనే విమర్శ బీఆర్ఎస్ గట్టిగా ఎక్కువ పెట్టగలుగుతుంది. ఇప్పుడు గజ్వేల్లో కూడా వచ్చే ఈ ఫిబ్రవరిలోనే పెద్ద ఎత్తున 4-5 లక్షల మంది సభ పెడదాం అనుకుంటున్నారు. ఇటు కాంగ్రెస్ ను బాగా పెద్ద ఎత్తున విమర్శించాలి పాలన విషయంలో, 14 నెలలుగా జరిగిన పాలన విషయంలో.
అవును.
అటు బీజేపీని కూడా ఈ బడ్జెట్ సమావేశాలు రాష్ట్రంలో జరుగుతాయి కదా, కనుక ఈ లోపట్నే ఒక సభ పెట్టి ప్రజల్లో ఎండగట్టాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ ఉంది, తనదైన రీతిలో బీఆర్ఎస్ వెళ్తుంది. ఈ రెండు పార్టీలు కలిసి వేరువేరుగా విమర్శిస్తాయి.